హాయ్ అండి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు రాత్రి అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ కారం అన్నం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం ఒక గ్లాసు అన్నాన్ని ఉడికించి పెట్టుకోవాలి. 2 స్పూన్ల కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు. ఆల్రెడీ కారం ఎక్కువ వేసాం కాబట్టి 2 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ శనగపప్పు, 2 స్పూన్ల పల్లీలు వేసుకుని తాలింపుని బాగా వేగనివ్వాలి. పల్లీలు వేగాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అది కూడా వేగించుకోవాలి. అన్నీ వేగాక ముందుగా కారం కలిపి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కారంలో పచ్చివాసన పోయే వరకు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. మనం బాగా బిజీగా ఉన్నప్పుడు సింపుల్గా ఇలా కారం అన్నం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడు పులిహోర, టమాటా రైస్ కాకుండా ఇలా ఒకసారి కారం అన్నం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయలను ఇలా పెద్దగా కట్ చేసి వేసుకొని కలుపుకుంటే టేస్టీ టేస్టీ కారం అన్నం రెడీ అయిపోయింది.